జై శ్రీమన్నారాయణ.
అందరూ అంతఃపురములో ఆడవాళ్ళంతా కూడా బాహూన్ ఉద్యమ్య కృపణా, చేతులు పైకెత్తి కన్నీరు కారుస్తూ జాలి కలిగేటట్టుగా ఏడుస్తూ ఉన్నారు. హా మహారాజా రామేణ సతతం ప్రియవాదినా, ఎప్పుడూ మమ్మల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటూ మమ్మల్ని ఆనందింపచేసేటటువంటి మాకు రాముడు లేడు. ఇప్పుడు నువ్వు కూడా మమ్మల్ని వదిలివేసి వెళ్ళిపోయావా మహారాజా? ఇప్పుడు మాకు రాముడు లేడు, రాజు లేడు. ఈ రకంగా రాముడిని అడవుల పాలు చేసి రాజును చంపినటువంటి కైకతో ఇక మేము ఉండలేము. ఓ మహారాజా, నీకు రాముడంటే చాలా ఇష్టం, నీకు రాముడంటేనే ఇష్టం, మాకు రాముడంటేనే ఇష్టం. నువ్వు రాముడు దూరమయ్యాడని చనిపోయి వెళ్ళిపోయావు. నువ్వు వెళ్ళిపోతూ మమ్మల్ని కైకపాలు చేసి వెళ్ళిపోయావు. ఓ మహారాజా, ఈ కైకమ్మ మాకు ప్రతిరోజు నరకాన్ని చూపిస్తుంది. ఓ మహారాజా, సీతారాములని అడవుల పాలు చేసి నిన్ను చంపినటువంటి కైక మమ్మల్ని ఏమైనా చేయగలదు అంటూ అంతఃపురములో ఉండేటటువంటి స్త్రీలంతా కూడా ఏడుస్తూ ఉన్నారు. మొత్తం నగరమంతా కూడా కన్నీటి మయమైపోయింది. హాహాకారాలే, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా అంధకారమే. అప్పుడు రాజుగారి స్నేహితులు కొందరు మంత్రులంతా కూడా రాజుగారికి దహన సంస్కారాలు చేద్దామా అని అనుకుంటూ ఉన్నారు. కానీ నలుగురు కుమారులు ఉన్నారు కదా, అనుకోకుండా వారంతా దూరంగా ఉన్నారే కానీ మేము సంస్కారాలు చెయ్యము అని అనలేదు కదా వారెవరు, కనుక వారినే పిలిపించి చేపిద్దామని అనుకుంటూ ఉన్నారు. ఇంకా ఎక్కడికక్కడ గుంపులు గుంపులుగా నగరమంతా జనులు చేరి ఏడుస్తూ విగర్హమానా భరతస్య మాతరం, కైకేయిని తిట్టుకుంటూ ఉన్నారు అందరూ కూడా. ఆ రాత్రి భయంకరమైనటువంటి రాత్రి, అదొక సుదీర్ఘమైనటువంటి రాత్రి. రాత్రి అస్సలు గడవటం లేదు, చాలా భారంగా ఉంది. ప్రతి ఒక్కరికి ఎదిరి చూడగా ఎదిరి చూడగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సూర్యోదయం అవుతోంది.
ఇక మహర్షులందరూ కూడా, మంత్రులందరూ కూడా సమావేశమయ్యారు. అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. మార్కండేయుడొచ్చాడు, మౌద్గల్యుడొచ్చాడు, వామదేవుడొచ్చాడు, కాశ్యపుడొచ్చాడు, కాత్యాయనుడు, గౌతముడు, జాబాలి వీరంతా వచ్చి వశిష్ఠ మహర్షితో, బ్రహ్మర్షితో సమావేశమయ్యారు. అందరూ మాట్లాడుకుంటూ అనుకుంటూ ఉన్నారు, ఒక్క రాత్రి గడవడానికి ఎంత కష్టమయ్యింది మనందరికీ. ఒక్క రాత్రి గడవటం ఒక 100 సంవత్సరాలు గడిచినట్టుగా అనిపించింది అంటూ అందరూ ఆశ్చర్యపడుతున్నారు. ఆ రాత్రి ఎట్లా గడిచింది అని అనుకుంటూ ఉన్నారు. ఆ మహర్షులందరూ కూడా ఈ రకంగా అనుకుంటున్నారు. కొడుకా కొడుకా అంటూ కుమారుణ్ణి తలుచుకుంటూ ఏడ్చి ఏడ్చి దశరథ మహారాజు చనిపోయాడు. ఇప్పుడు మనకి రాజు లేడు, రాముడు లేడు. ఇక భరత శత్రుఘ్నుల ఇద్దరూ అయోధ్యలో లేనే లేరు. వారిద్దరూ కేకయ దేశములో ఉన్నారు. కనుక ఇప్పుడు ఎవరినైనా అత్యవసరంగా రాజును చేయాలి ఈ రాజ్యానికి.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.